అసలు మీ ఆయన ఎందుకు ఆ దేశం వెళ్ళాల్సి వస్తున్నారు ఒక్కసారి వివరంగా చెప్పు.
మేము షాప్ పెట్టుకున్నాం సార్, కొంచెం ఇల్లు కట్టుకున్నాం. అయితే అప్పు అయింది ఐదు లక్షల దాకా. షాప్ పెట్టుకొని అవి చేస్తే చారు బోర్లో మాకు ఒక తెలిసింది బాడీ.
ఆ బాడీ నెల రోజులు పట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారు?
చాలా కష్టాలు పడ్డాం సార్. చాంది పాష సారు.
ఇప్పుడు మీ పరిస్థితి ఏ విధంగా ఉందమ్మా?
నా కొడుకు చదువు బంద్ చేయించి నా కొడుకు నన్ను పోషిస్తాడు.
చనిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వాలి కదా కంపెనీ మీకు.
ఇవ్వాలి కానీ ఏమి చెప్పలేదు వాళ్ళు, ఏం చేయలేదు.
అంటే మూడు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా కానీ ఇంతవరకు పని కాలేదు.
పని కాలేదు సార్. వస్తానా పోతానా, డబ్బులు పెడతానా, అయితే లేదు.
ఏమంటారమ్మా? మరి కంపెనీ మీ ఆయన పంపిన బ్రోకర్ ఎవరైనా వాళ్ళు ఏమంటారు? మరి మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా. Welcome to crime victims. దేశం కాని దేశం, భాష రాని దేశం, పొట్ట కోసం ఆ దేశం వెళ్ళి అక్కడ ఎన్ని కష్టాలు పడతామో తెలియదు. ఇక్కడ కుటుంబ పోషణ కోసం కొంతమంది, కొంచెం డబ్బులు ఎక్కువ సంపాదించుకుందాం మరికొంతమంది ఆ ఎడారి దేశంలోకి వెళ్ళి అక్కడ మోసపోయామని తెలుసుకున్న తర్వాత సొంత దేశానికి రాలేక మరికొంతమంది అక్కడే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి అప్పులు చేసి నాలుగు డబ్బులు సంపాదించుకుందామంటూ వచ్చిన దేశంలో తమ ఊహించిన ఘటనలు ఎదురైనప్పుడు తిరిగి దేశం వెళ్ళలేక, కుటుంబానికి ముఖం చూపించలేక కొంతమంది, అక్కడున్న పరిస్థితులను తట్టుకోలేక మరికొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకున్న వారు ఆ మృతదేహాలు స్వదేశాలు రావడానికి కూడా చాలా కష్టాలు పడుతుంటారు. తమ కుటుంబీకులు అక్కడ దేశం కానీ దేశం వెళ్ళి నాలుగు డబ్బులు సంపాదించి తిరిగి తమ ఇంటికి వస్తారు ఎదురు చూస్తున్న వాళ్ళ కుటుంబీకులు ఊహించిన విధంగా ఘటనలతో డెడ్ బాడీలు అక్కడే ఉండిపోయి డబ్బులు రాకపోయి సరికదా మృతదేహాలు రావడంతో వాళ్ళ బాధలు కన్నీరు మున్నీరు అవుతుంటారు. అప్పులు చేసి పంపిన వారు ఆ డబ్బులు రాకపోయేసరికి ఇక్కడ అప్పుల వాళ్ళు వేధింపులు తట్టుకోలేక వాళ్ళ పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. అలాంటి వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ సునీత. సునీత గారు కుటుంబం ఏ విధంగా ఉండేది, హస్బెండ్ ఎందుకు ఆ దేశం వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన పరిస్థితి ఏంటనే విషయాన్ని సునీతని అడిగి తెలుసుకుందాం. సునీత గారు నమస్తే అమ్మ.
నమస్తే సార్.
నువ్వు ఏడిస్తే నేను కూడా ఏడాల్సి వస్తుందమ్మా. దయచేసి నీ పడ్డ కష్టాన్ని మేమేం తీర్చలేము, కానీ నువ్వు ఏ విధంగా పడ్డావు, ఇప్పుడు ఎలా పడుతున్నావు అనే విషయాలు చెప్పు చాలు.
కష్టాలు పడి పడి మేము షాప్ పెట్టుకొని అమ్ముకొని ఆయన పంపించిన.
కాదమ్మా, నీ పేరు ఏం పేరు, మీ ఆయన పేరు, మీ ఆయన కుటుంబం, ఏ ఊరు, అసలు మీ ఆయన ఎందుకు ఆ దేశం వెళ్ళాల్సి వస్తున్నారు ఒక్కసారి వివరంగా చెప్తాను.
మేము షాప్ పెట్టుకున్నాం సార్, కొంచెం ఇల్లు కట్టుకున్నాం. అయితే అప్పు అయింది ఐదు లక్షల దాకా. షాప్ పెట్టుకొని అవి చేస్తే చారు బోర్లో మాకు ఒక తెలిసిన అతను ముస్లిమ్స్, నేను దేశం పంపిస్తే నువ్వు మంచిగా కట్టుకుంటావు ఇక్కడ నుంచి పో అని అంటే ఉన్న షాప్ అమ్మి పంపించిన సార్. లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి పంపించినాక మూడు సంవత్సరాల దాకా మంచిగానే ఉన్నాడు. అక్కడికి పోయినాక నెలకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తెచ్చి సగం అప్పులంతా తీర్పిండు. నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. నా నా బిడ్డ వికలాంగులు, పోలియో వచ్చింది. ఆమె ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళని చూసుకుంటే నేను ఉండేది. వద్దంటా అంటే పోయిండు మా ఆయన. మంచిగా ఉండేది మేము, మా సంసారం మా జీవితాలు మంచిగా ఉండే మా ఆయన ఉన్నప్పుడు. అక్కడికి పోయిండు కథం. ఇక మూడు సంవత్సరాల దాకా బాగానే ఉన్నాడు. నా మూడు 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 నాలుగు సంవత్సరాల దాకా మంచిగానే ఉన్నాడు. నాలుగో సంవత్సరం వచ్చిండు, రెండు మూడు మూడు సార్లు నాలుగు సార్లు వచ్చిపోయిండు సంతోషంగా. మళ్ళీ తర్వాత ఆయనకు ఆరోగ్యం కొంచెం మంచిగా లేదని అంటే నేను చూయించుకొని వస్తా అని వచ్చిండు. మళ్ళీ చూయించుకున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయిండు. మళ్ళీ వెళ్ళిపోయిండు. అక్కడ ఏం జరిగిందో ఏం జరిగిందో తెలియదు. మాకు పాస్బుక్లు చూపెట్టలేదు, ఏటీఎం చూపెట్టలేదు, మాకు ఏం చెప్పలేదు, ఏ విషయాలు చెప్పలేదు. నాకు డబ్బులు రావాలి ఆఫీస్లో, నేను చేసిన డ్యూటీ పైసలు బోనస్ రావాలి, నాకు జీతం పైసలు రావాలి, నేను పట్టుకొని వచ్చి మళ్ళీ ఇక్కడే షాప్ పెట్టుకొని ఉందాం అని అన్నాడు. మళ్ళీ ఆరు నెలల తిరిగి వస్తా అంటే వద్దంటా అంటే వెళ్ళిపోయాడు. పోయిండి. మాకు పోయిన కాంచి మాకు బాడీ వచ్చింది. మస్తు కష్టాలు పడి పడి ఆ డబ్బులన్నీ తేర్పినాం. ఆయన బాడీ తెప్పియడానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను నేను. ఉన్నది అమ్ముకొనైనా మా ఆయన మాకు కావాలని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నా. బాడీతో ఐదు లక్షలు వచ్చినాయి, పది లక్షలు వచ్చినాయి అని లోకం పుకాడు. ఒక్క రూపాయి రాలే. ఆయన బుక్కులు తెలియదు, ఆయన పాస్బుక్కులు తెలియదు, ఆయన ఏటీఎం తెలియదు మాకు. అయితే మాకు ఏం తెలియదు, ఒక బాడీ తప్ప మాకు ఏం రాలేదు.
మూడు సంవత్సరాల వరకు మీరు హాయిగా ఉన్న కుటుంబంలో నాలుగు డబ్బులు సంపాదించుకుందాం వెళ్ళారు ఆయన.
సంపాదించిన అప్పు తీరిపోయింది సార్.
కానీ చివరిసారిగా ఎప్పుడు ఇండియా వచ్చారు, ఎప్పుడు మీతో మాట్లాడారు,
మాకు లాస్ట్ మంత్ వచ్చిండు, మంచిగా ఉన్నాడు, సంబరంగా ఉన్నాడు. మళ్ళీ వస్తా నేను, అవి తీసుకొని ఇక నేను ఉన్న కాడికి చాలు, నేను వేరే దేశం చూసుకుంటా అన్నాడు. సరే అన్నాం. మంచిగా మాట్లాడిండు, మంచిగా అందరితో మంచిగా ఉన్నాడు, మా పిల్లలతో నాతో బాగున్నాడు. ఇక పోయిండు, అక్కడ విషయాలు చెప్పలేదు మాకు, ఏం జరిగిందో తెలియదు. చనిపోయిండు అని చెప్పిండ్రు.
ఏ రోజు వచ్చింది ఫోన్ మీకు?
మార్చి ఇరవై ఎనిమిది చనిపోయింది.
ఫోన్ మీకు ఏమని చెప్పారు వాళ్ళు?
మాకేం చెప్పలేదు, బాగానే ఉంటాను నేను, నాకు నేను మంచిగానే ఉంటాను అని చెప్పిండు. ఎప్పుడైనా కూడా మా బిడ్డతో నా కొడుకుతో మాట్లాడేది. ఏమైందో తెలియదు. ఎక్కెక్కిన ఫోన్ వచ్చింది. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు ఇట్లా మా ఆయన సూసైడ్ చేసుకున్నాడు అని ఫోన్ వచ్చింది. నిజం నమ్మలేదు మేము అసలు. ఆయన చేసుకుంటాడు కాదు, మస్తు ధైర్యవంతుడు, మంచి వ్యక్తి మా ఆయన, చాలా మంచివాడు, మంచిగా చూసుకునేది. అట్లా అయింది సార్.
చనిపోయిన వ్యక్తిని వాళ్ళు డెడ్ బాడీ తేవడానికి ఎన్ని రోజులు పడ్డది?
నెల పట్టింది సార్. మార్చి ఇరవై ఎనిమిది చనిపోతే ఏప్రిల్ ఇరవై ఎనిమిదికి వచ్చింది బాడీ.
ఆ బాడీ నెల రోజులు పట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారు?
చాలా కష్టాలు పడ్డాం సార్. చాంది పాషా సారు పాషా సారు ఆయన నెంబర్ దొరకబట్టుకొని మేము చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరిగినాం. ఆ సారు కూడా చాలా హెల్ప్ చేసిండు మాకు, బాడీ రప్పించిండు మాకు, చాలా చేసిండు ఆయన. సార్ని పట్టుకొని చేస్తాను, ఒక్క రూపాయి వచ్చులేదు ఏం లేదు, వస్తాను పోతాను, అప్పులు చేసుకుంటాను, వస్తాను పోతాను. హైదరాబాద్కు మాది వరంగల్ కాశీబుగ్గ రాములవారి వీధి కాశీబు ఓసీటీ దగ్గర మాది ఇల్లు. మేము ఆరుగురం అన్నదమ్ములు.
అక్కడ చనిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళు డబ్బులు ఏమి ఇచ్చారా మీకు?
ఏమి ఇవ్వలేదు సార్, ఒక్క రూపాయి కూడా రాలేదు సార్. రాకుంటేనే వస్తాను పోతాను తిరుగుతాను, పేపర్లు మిస్ అయినాయి అంటే అట్లా పెట్టినాం డబ్బులు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చినాం. చాలా కష్టాలలో ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు ఇంటి ఇల్లు కట్టుకున్నారు, అప్పు చేశారు. అప్పు తీర్చడానికి ఆయన దుబాయ్ వెళ్ళారు
అప్పు తీర్పడానికి దుబాయ్కి వెళ్ళాడు,
వెళ్ళారు కానీ అటు అప్పుడు అప్పు తీరలేదు, మనిషి కూడా లేరు. మరి ఇక్కడ అప్పులు చేసిన వాళ్ళు ఊరుకుంటున్నారా?
మనిషి లేడు, ఊగుంటలేరు సార్. అది అమ్మి కట్టేసిన సార్, ఇల్లు అమ్మి కట్టేసిన అప్పులు.
కాదమ్మా, ఇక్కడ హాయిగా ఉన్న కుటుంబం ఆ దేశం వెళ్ళి ఎందుకు కష్టాలు పడాల్సి వచ్చింది?
ఇక ఇక ఒక్కొక్కరు మంచిగా బాగుపడతారు, మనం ఎంత మంచిగా ఉంటాం అన్నట్టుగా ఆయన పోయిండు సార్. పోయి అట్లా అయిపోయింది ఆయన జీవితం.
ఇప్పుడు మీ పరిస్థితి ఏ విధంగా ఉందమ్మా? అక్కడ భర్త రాలేదు
నా కొడుకు నా కొడుకు ఇక చదువు బంద్ అయిపోయింది ఆయన చనిపోయిన కాడ నుంచి. నా బిడ్డను పట్టుకొని నేను ఉంటాను, బిడ్డలో పని చేసుకుంటా. నేను పని చేయబోయి చెయ్యి ఇరగ్గొట్టుకున్నా ఆయన చనిపోయినాక. పని చేయబోయి ఇక నేను ఏ పనికి పోతలేడు, బిడ్డలో పని చేస్తా సార్. ఇక నా కొడుకు చదువు బంద్ చేయించి నా కొడుకు నన్ను పోషిస్తాడు, నా బిడ్డను నన్ను. ఆయన చదువు మొత్తానికి బంద్ అయిపోయింది. ఈ రోజులలో మంచిగా చదువుకొని మంచి ఫ్యూచర్ ఉండేది పిల్లలకు, ఆయన జీవితమే ఖరాబ్ అయిపోయింది. మా భర్త చచ్చిపోవట్లో
అంటే ఆయన వెళ్ళి తప్పు చేశారంటావా?
ఏం చేయలేదు సార్, మంచోడు నా భర్త.
కాదమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళడం తప్పు అంటావా?
తప్పు అని ఎట్లా అంటాం సార్, బాగుపడతాడు చాలా మంచిగా మంచిగా ఇంకా కుటుంబం ఇంకా మంచిగా డెవలప్ కావాలి, నా పిల్లలు నా భార్య మంచిగా ఉండాలని ఆయన పోయిండు పోయిండు కానీ ఇట్లా అయితే అనుకోలే కదా సార్. పోయిన కాడ నుంచి అక్కడ కూడా మాకు ఒక్క రూపాయి లేదు, కంపెనీ ధర లేదు, ఇంత వార్తలు లేదు. పంపిన పేపర్లు పంపుతాను, మళ్ళీ ఏం లేవు మాకు ఏం వస్తలేవు, మళ్ళీ పంపిల్లు అని అంటారు. పంపినప్పుడల్లా ఇప్పటికి
నీ భర్త చనిపోయి దాదాపు ఎన్నేళ్ళు అవుతుంది? ఎన్ని రోజుల నుంచి ఎంత కష్టపడుతున్నావు?
మొన్న మార్చి మూడు సంవత్సరాలు సార్ ఆయన చనిపోయి, ఐదు సంవత్సరాలు ఆడు ఉన్నాడు, ఎనిమిది సంవత్సరాలు మొత్తం. ఇప్పుడు ఇప్పుడు మా భర్త చనిపోయిన కాంచి కష్టాలే ఉన్నాయి చాలా. ఆయన ఉన్నప్పుడు మంచిగానే ఉన్నాం సార్ మేము. ఆయన పంపిస్తాడని నేను ఏం పని చేయలేదు. నా కొడుకు చదువుకున్నాడు, నా బిడ్డను చూసుకుంటా, ఈ వికలాంగులు కాబట్టి ఆమెను ఇంట్లో చూసుకుంటా, నేను ఇంట్లోనే ఉన్నాను, నేను ఏం పని చేయలేదు, నన్ను మంచిగా చూసుకున్నాడు. ఆయన చనిపోయిన కాడ నుంచి నేను పని చేసుకొని బతుకుతాను సార్. నా కొడుకు నేను కూలీనాలు చేసుకొని బతుకుతాను. నేను బిడ్డల పని చేస్తాను, మాది కుల వృత్తి, మేము మంగళంలో నాయ బ్రాహ్మణ్స్. నా కొడుకు పని చేస్తాడు.
అంటే మూడు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా కానీ ఇంతవరకు పని కాలేదు.
పని కాలేదు సార్, వస్తాను పోతాను, డబ్బులు పెడతాను, అయితలేదు.
ఏ పని అయితే లేదు.
ఏమంటారమ్మా?
ఏమంటారంటే మేము పంపిస్తాం అని అంటారు. పేపర్లు సరైనవి లేవు మాకు పంపిస్తాం అంటారు. పేపర్లు పంపినప్పుడల్లా నా కొడుకు కలెక్టర్ ఆఫీస్ తిరుగుతాడు, ఎంఆర్ ఆఫీస్ తిరుగుతాడు. తిరిగి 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 ఆయన ఎండ అనకుండా నీడ అనకుండా మంచిళ్ళు దూప అనకుండా తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ పేపర్లు ఇచ్చే వరకు ఆడ పోయినాయి అన్నారు దుబాయ్లో. పెద్ద పేపర్లు పంపిస్తే పోయినాయి అన్నాక మళ్ళీ మళ్ళీ చేసినాం, పేపర్లు తయారు చేసి మళ్ళీ పట్టుకొచ్చినాం. ఇప్పుడు మళ్ళీ డబ్బులు లేవంటే వాళ్ళని వీళ్ళను వడ్డీలకు ఆడి తిప్పలు పడి ఈ ఒక్కసారి చేయాలి అమ్మ ఎట్లనో అట్లా సరే చూద్దాం అని అంటే సరే అని మళ్ళీ పట్టుకొని వచ్చినాం సార్ పేపర్లు. ఇప్పుడు కూడా అప్లై చేస్తాను. ఇక ఇక దేవుడు ఉన్నాడు, మేము ఉన్నాం. మాకైతే ఇంతవరకు ఒక రూపాయి ఆశించలేదు సార్.
ఎంత రావాలమ్మా అసలు కంపెనీ నుంచి?
ఎంత అన్నది ఇక చెప్పలేం కదా సార్.
చనిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వాలి కదా కంపెనీ మీకు.
ఇవ్వాలి కానీ ఏమి చెప్పలేదు వాళ్ళు, ఏం చేయలేదు. అట్లా అయింది సార్.
మరి కంపెనీ మీ ఆయనకి పంపిన బ్రోకర్ ఎవరైనా వాళ్ళు ఏమంటారు?
అతడు దొరుకుతలేడు సార్, ఆయన పారిపోయాడు పంపించిన ఏ వ్యక్తి. ఆయనను కూడా వెతికినాం మేము, పట్టుకొని తిరుగుతామని అంటే ఆయన దొరుకుతలేడు. ఆయన పారిపోయాడు సార్, ఆయన లేడు.
మరి మూడు సంవత్సరాల నుంచి మీ కుటుంబ పోషణ మీ అబ్బాయి మీద ఆధారపడిందా?
అబ్బాయి చేస్తేనే బతుకుతాను సార్ మేము.
మరి ఇప్పుడు కాగితాల కోసం తిరుగుతున్నప్పుడు ఆ ఖర్చు ఎవరు ఇస్తారు?
అప్పు తెస్తారా సార్, వస్తే కదా నా ఆశకు ఆశలు పెట్టుకొని ప్రాణాల మీద ఆశలు పెట్టుకొని వస్తే కదా అని అప్పు తెచ్చి బతుకుతాను.
ఇప్పటివరకు ఎంత చేస్తుంటారు అలాగే?
ఇప్పటి వరకు రెండు మూడు లక్షలు దానికి అయినాయి. ఆయన వస్తే కడతామనే బాధ బాధ కొద్దీ ఉన్నాం చాలా చాలా.
ఒకవేళ రాకపోతే వాటి పరిస్థితి
రాకపోతే ఎట్లున్నా అట్లా బతుకుతాం సార్. మేము ఉన్నాం, దేవుడు ఉన్నాం, నా కొడుకున్నాడు, నేనున్నా, కష్టపడి తేరుకుంటాం. వస్తే ఏం చేస్తాం సార్?
కాదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ అప్పు చేశారు కదా మీరు,
అప్పు కాదు, అప్పు తీరుకుంటాం సార్. ఉన్నంతసేపు కాలు రెక్కలు ఇచ్చిండు దేవుడు, కష్టపడి కట్టుకొని తీరుకుంటాం. కొట్లాడుతున్నాం కదా సార్, రావాలి రావాలి ఆయన చేసిన డబ్బులు రావాలని అట్లా.
మరి మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా.
కోర్టుకి అంటే ఇక నాతో ఎవరు ఉన్నారు సార్. నా కొడుకు పని చేస్తేనే నేను బతుకుతా. ఇక తిరగాలంటే మనం డబ్బులు ఖర్చు కావాలి. అట్లే వస్తే తీ అన్నట్టుగా సారు సారు చెప్పి సారు చేస్తాడు అని సారు మీదనే చేస్తాడు. సారు కూడా మంచి మాకు చాలా పనులు చేసి పెడతాడు మాకు సారు కూడా. అట్లా
ఇప్పుడు మీ పాప ఆరోగ్యం ఎలాగుంది మరి?
పాప అట్లే ఉంది, వికలాంగులే సార్.
మరి ఆమెకు రావాల్సిన ప్రభుత్వం వైపు నుంచి పథకాలు వస్తున్నాయి.
వస్తాయి వస్తాయి ఆమెకు పింఛన్ వస్తాయి వికలాంగులకు.
ఇప్పుడు మీలాగా మరొక కుటుంబం బాగా ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఏం చెప్తాము?
ఏం చెప్పాలంటే వాళ్ళు ఈ దేశాలలో పోవడు బాగుపడాలని పోతారు కదా సార్. అందరు మా ఆయన లెక్క అట్లా అవుతారా సార్? మంచిగా బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అట్లనే అనుకొని మా ఆయన పోయిండు, చాలా మంచిగా బాగుపడాలని పిల్లలు నేను ఇంకా ఇంకా కొంచెం డెవలప్ కావాలని పోతే మొత్తానికి అయి అయిపోయింది మా సంసారమే, జీవితం ఖరాబ్ అయిపోయింది అట్లా సార్.
అంటే వారికి వెళ్ళమంటావా, లేదంటే ధైర్యం చేసి వెళ్ళమంటావా, లేదా ఇక్కడే ఉన్న దాంట్లోనే హాయిగా ఉందామంటావా?
నా వరకు అయితే, నా జీవితం వరకు అయితే వెళ్ళొద్దు సార్. ఇక్కడే ఉన్నది తినుకుంటా బతికి ఇక్కడే ఉండాలనిపిస్తుంది మా ఆయన అట్లా వరకు. ఇంకో వాళ్ళ గురించి నేను ఎట్లా చెప్తా సార్?
మీ ఆయన ఉన్నప్పుడు ఎలాగుండేదమ్మా మీ జీవితం?
బాగుంది, చాలా బాగుంది, మంచిగా చూసుకున్నాడు మా ఆయన, మంచి వ్యక్తి.
అంటే ఇలాంటి కష్టాలు ఏమి ఉండేవి కావు కదా?
ఏం లేవు. మంచిగా చూసుకున్నాడు నా పిల్లలు, నన్ను మా ఆయన.
ఆయన గుర్తుకొస్తుంటారా అప్పుడు?
వస్తాడు.
ఇప్పుడు నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు?
ఏం లేదు సార్, మాకు డబ్బులు రావాలని కోరుకుంటాను. అక్కడి నుంచి వస్తే మేము చేసుకున్న అప్పు తీర్చుకుంటాం సార్, అంతే.
ఉన్న అప్పు కోసం, అప్పు తీర్చడం కోసం దేశం కాని దేశం వెళ్ళిన సునీత భర్త అనివార్య కారణాల చనిపోయారు. అతని మృతదేహం తెప్పించడానికి కూడా నెల రోజులు కష్టపడిన ఆమె తిరిగి అప్పు పాలైంది. తనలాంటి జీవితం మరొకరు రాకూడదు, ఉన్న దాంట్లోనే తృప్తి పడాలంటూ అంటున్న సునీత ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తన భర్త నుంచి రావాల్సిన డబ్బు అందిస్తే ఇప్పటివరకు చేసిన అప్పుల నుంచి బయటపడతా ఉంటూ ఆమె కోరుకుంటుంది. ఆమె వేడుకలను ప్రభుత్వం ఇప్పటికైనా మన్నిస్తుందని ఆశిద్దాం. ఇది ఈ వారం సునీతతో ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
నా పేరు సునీత. ఇప్పటికైనా కూడా పౌ ప్రభుత్వం మా ఆయనే చనిపోయిన డబ్బులు అందియాలని కోరుకుంటాను సార్. చాలా కష్టాలలో ఉన్నాం సార్ మేము.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.
Do subscribe iDream Media.
దయచేసి iDreamsకి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Doctor Nayak, D T Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream News.